హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, జీవితంలో చాలా ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. ఆ ఒడిదుడుకులను అధిగమిస్తూ ముందుకు సాగుతూ మన కుటుంబం యొక్క భారమును మోసుకుంటూ కుటుంబం యొక్క సుఖాలను అనుభవిస్తూ ముందుకు సాగడమే జీవితం. దీనిలో ఎటువంటి ఆటంకములు వచ్చినా అది ఇంటిపై ప్రభావం చూపించి ఇంట్లో అలజడులు రేగి చాలా యాతనకు గురి చేస్తూ ఉంటుంది. అటువంటప్పుడు మనం మన హైందవ సనాతన ధర్మ ఋషులు చాలా వరకు చాలా మంత్రాలు విధానాలు అందించి ఉన్నారు. వాటిలో మనకు ఏది వీలైనా అది చేసుకొని మన కుటుంబమును సరిచేసుకోవచ్చు. కాగా సత్సంతానం అందించడం అన్నది మన యొక్క బాధ్యత. ఈ సమాజానికి మనం ఏమి ఉపకారం చేసినా చేయకపోయినా సంతానంను శుద్ధమైన తేజోవంతమైన బాధ్యత కలిగిన సంతానం అందించడం ఒక మకుటాయమానమనే చెప్పుకోవచ్చు. కాబట్టి సత్సంతానమునకు కుటుంబంలో వచ్చు సమస్యలను తొలగి సఖ్యంగా ఉండడానికి ఈ రెండు మంత్రములలో ఏ మంత్రమైనా సరే మీరు ప్రతిరోజు పది మాలలు ఇరవై రెండు రోజులు జపించండి. ఒక వారం రోజులు విశ్రాంతి తీసుకుని మరలా ఇరవై రెండు రోజులు జపించండి. తర్వాత ప్రతినిత్యము నూట ఎనిమిది చొప్పున జపం చేస్తూ ఉంటే మనకు తెలియకుండానే మన కుటుంబంలో సకల సమస్యలు తొలగడంతో పాటు ఆనందకరమైన జీవితము, సత్సంతానము మరియు సమాజంలో గౌరవము, సర్వత్రా విజయములు చేకూరగలవు. మనం ముందు చెప్పే మంత్రం ఇంతకు ముందు చెప్పినదే రెండవ మంత్రం కూడా మీకు అందిస్తున్నాం. ఈ రెండు మంత్రములు వినండి, మీకు ఏది వీలైతే అది చేయండి. ఇప్పుడు శ్రీకృష్ణ మంత్రము. మంత్రము ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ. మంత్రం మరోసారి ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ. మంత్రం మరోసారి ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ. అదే ప్రకారంగా ఇప్పుడు రెండవ మంత్రం, ఇది శ్రీరామ మంత్రం. రామునికి మననం చేస్తూ అయినంత వరకు రాముని పూజిస్తూ ఈ మంత్రం జపించవలసి ఉంటుంది. ముందు మంత్రం చేసేటప్పుడు భగవాన్ శ్రీకృష్ణుని పూజిస్తూ చేయాలి. ఇప్పుడు మంత్రం అనగా రెండవ మంత్రం రాముని యొక్క మంత్రము, రాముని పూజిస్తూ యథాశక్తి ధ్యానిస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రం కూడా ఆ సంఖ్యతోనే చేయవలసి ఉంటుంది. ఇప్పుడు మంత్రము సదా శాంత సదా శుద్ధ గృహ ఛిద్ర నివారిణి సత్సంతాన ప్రదారామ గ్రహోపద్రవనాశిని. మంత్రం మరోసారి సదా శాంత సదా శుద్ధ గృహ ఛిద్ర నివారిణి సత్సంతాన ప్రదారామ గ్రహోపద్రవనాశిని. మంత్రం మరోసారి సదా శాంత సదా శుద్ధ గృహ ఛిద్ర నివారిణి సత్సంతాన ప్రదారామ గ్రహోపద్రవనాశిని.
దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి, ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలో, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.